నన్ను ఎవరో తాకిరి కన్ను ఎవరో కలిపిరి చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లి నన్ను ఎవరో చూసి లేదు కానీ మరి పండే చేయించగలిగారు ఇప్పుడు వారందరు కలిసి పార్టీని పక్కా పెట్టేసి యాదవ్ సంఘ భవన్ తో పాటుగా యాదవ్ ఎంప్లాయీస్ ని కూడా తను సేకరించడానికి సహకరిస్తారని శ్రీ పూర్వకుల నాగకృష్ణ గారిని సగర్వంగా ఆహ్వానిస్తున్నాం చేస్తున్నాం సత్యనారాయణ గారికి అట్లాంటి అవకాశాలు ఉన్నప్పుడు మనం చేపించుకోవటం చేపించుకోకపోవటం మనకి దురదృష్టం వేసేవాళ్ళు ఉన్నప్పుడు కూడా సేకరించుకోకపోవటం మన దురదృష్టం ఇప్పటికైనా మనవాళ్ళు మనవాళ్ళు ఇప్పుడు నాగాసేఖరావులు గాని ఇక మన బాబాయ్ మున్సిపల్ సేర్మర్ గానీ వీళ్ళు ఇద్దరు కూడా ఆ పార్టీలో కేకంగా దాన్ని ఆగిపోయిన దాన్ని మళ్ళీ మీరు అది తెచ్చి ఆ యాభై లక్షల రూపాయలు ఆ బిల్డింగ్ పెట్టినట్టయితే ఇల్లందే సంఘం చాలా కలకల చదువుకున్న ప్రజలందరూ కూడా మంచికుంటారు మీరందరూ కూడా దాన్ని కట్టుబాటు పెట్టి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కానీ ఇక్కడున్న జెడ్పీటీసీ గారిని కానీ మున్సిపల్ చైర్మన్ కానీ అందరిని పిలుచుకొని అందరినీ ఒక ఐక్యత మీద తెచ్చి మీరు అది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఇంకోటి నేను అధ్యక్షుడు అయిన తర్వాత హైదరాబాద్ లో మీటింగ్ పెట్టాను హైదరాబాద్ మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ సిద్ధవాసీలు మీటింగ్ పెట్టిన తర్వాత జాబాద్లో మీటింగ్ పెట్టి ఆ బిల్డింగ్ కట్టించాడు మనం కూడా ఒక జిల్లాకు ఒక మీటింగ్ జిల్లాలో ఒక హాస్టల్ ఉంటే బాగుంటుందని తమ ఏర్ల ప్రశాంత్ గారి ఒక స్థలం ఉంటే ఏ గజాల స్థలం దాన్ని ఇవ్వటం జరిగింది ఆ ఏ గజాల స్థలం ఎంత తెలుసా అంటే గత అరవై వేలు ఆరు కోట్లు అవుతుంది స్థలమే ఆరు కోట్ల రూపాయలు కాకుండా కొంతమంది సంఘాలతో అక్కడ ఆ బిల్డింగ్ కట్టించడం జరిగింది ఇవాళ బిల్డింగ్ లో కనీసం డెబ్బై నుంచి వంద మంది పిల్లలు చదువుకుంటున్నారు చదువుకుంటున్నారంటే ఇవాళ నక్కా ఉమేష్ గారు నక్కా గారు వాళ్ళ దగ్గర పోయి మొన్ననే మూడు వందల ఇరవై పుస్తకాలు ఒకటి గంధాలయానికి మొన్న నిన్న ఒక డెబ్బై పుస్తకాలు అంటే నాలుగు వందల చిత్ర పుస్తకాలు గంధాలయం కోసం తేటడం జరిగింది అక్కడ చదువుతుంది తెలంగాణ గంధాలయం కోసం ఆ విధంగా ప్రతి వారు కూడా కష్టపడ్డట్టయితే మంచిగా ఏ జిల్లాలో కూడా ఆ జిల్లా అభివృద్ధి జరిగింది ఏ పార్టీలో ఎవరు ఎక్కడైనా గెలవండి ఎక్కడైనా ఏ పార్టీలో అవకాశం వస్తే ఆ పార్టీలో నిలబడండి అవకాశం వచ్చిన వాళ్ళు గెలిచి అందరికి సహకరించండి ఆ విధంగా మనం అందరూ పనిచేసుకోలేము ఒకటి ఈర్చి పడి చేసుకోకుండా మీరందరూ కూడా అదే విధంగా చేస్తారని యాదవ సంఘం పిలిచిన మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ చదువు తీసుకుంటాం కూడా చాలా మంది ఉన్నారు ఎస్పెషల్ గా నన్ను ఆహ్వానించినటువంటి టీం అందరికి టీం అందరికి కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముందున్న సోదరి సోదరులందరికీ నమస్కారం చాలా సంతోషం మీ అందరి ఆశీస్సులతోటే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం అందుకోసం నన్ను కూడా సంఘ నాయకులు ఒక బంధువుగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే పెద్దలు చెప్పారు ఇప్పుడు నాగభూషణ్ బాబాయ్ కానీ అదేవిధంగా సోదరులు నాగరాజు గారు కానీ ఈ సంఘం యొక్క ప్రతిష్టను మన అందరం కూడా పెంచే విధంగా ముందుకు పోవాలని దాంట్లో కూడా అందరం భాగస్వాములై ఏదైతే లక్ష్యంతో ఇక్కడ మనం చైతన్య సదస్సు పెట్టుకున్నామో ఈ సదస్సు యొక్క ఉద్దేశాన్ని కూడా మనం గుర్తిరిగి రాబోయేటువంటి ఎవరైతే కొత్త కమిటీ ఉన్నారో మన కొత్త సభ్యులందరూ కూడా ఐక్యంగా ఉండే విధంగా వీళ్ళందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూనే ఇప్పుడే సోదరులు చెప్పారు గతంలో ఇల్లందు మున్సిపాలిటీ పరిధి నుంచే యాభై లక్షల రూపాయలు గౌరవ శాసనసభ్యులు అన్నాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు అర్పీ గారు ఆధ్వర్యంలో యాభై లక్షల రూపాయలు కేటాయించడం వాస్తవం ఆ డబ్బులు కూడా ఇప్పటికీ ఉన్నాయి అదేవిధంగా ఇక్కడ చిన్న విషయం ఈ రోజు పెద్దలు కోరంగ గారు కూడా ఈ యొక్క సభకి రావాల్సి ఉండే అనుకోకుండా హైదరాబాద్ పోవడం వల్ల వారు కూడా చెప్పారు శుభాకాంక్షలు చెప్పండి ఇప్పుడే బయలుదేరునారు కాబట్టి కొంచెం లేట్ కావడానికి అవకాశం ఉంది అన్యత భావించొద్దు చెప్పి చెప్పమని చెప్పారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను సంఘ పెద్దలు చాలా సందర్భాల్లో వచ్చి మరి మాకు కమ్యూనిటీ హాల్ కావాలి కుల సంఘం తరపున యాభై లక్షలు శాంక్షన్ ఉన్నాయి ప్లైస్ కావాలని చెప్పేసి ఇందాక బాబాయ్ చెప్పినట్లు ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఇప్పటి వరకు నిర్దేశించబడలేదు ఇంకా దానికి సంబంధించి మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము ఒక మాట చెప్పాం మీరు ఎక్కడ ఇల్లందు ఎక్కడ ప్లేస్ ఉన్నా ప్లేస్ మాకు చూపిస్తే రెవెన్యూ అధికారుల ద్వారా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం అది ఇంకో పదం కూడా నేను చెప్తా ఉన్నాను ఎందుకంటే డిఎంఎఫ్టీ నిధుల ద్వారా మున్సిపాలిటీ నుంచి యాభై లక్షల రూపాయలు సంఘానికి ఇచ్చినప్పుడు వాటిని ఖర్చు పెట్టట్లేదని పదే పదే కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు దయచేసి మీరు ఇక్కడ సంఘ నాయకులు పెద్దలున్నారు బాబాయ్ గారు ఉన్నారు